పవన్ కళ్యాణ్ సపోర్ట్తోనే తిరుపతిలో కిర‌ణ్ రాయల్ రెచ్చిపోతున్నాడని, అమ్మాయిలను అమాయక జనాల్ని మోసం చేయడం తప్ప కిర‌ణ్ రాయల్ ఎలాంటి వ్యాపారం చేయడం చేయడు చేయడం లేదు అని చెప్పేసి ఈ కిర‌ణ్ రాయల్ బాధితురాలు లక్ష్మి కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది. ఈ కిర‌ణ్ రాయల్ యొక్క డ్యూటీ ఏమంటే అమ్మాయిల్ని మోసం చేయడం, వారి డబ్బుతో విలాసవంతమైనటువంటి జీవితం గడిపే వ్యక్తి ఈ కిర‌ణ్ రాయల్ అని చెప్పేసి ఆమె ఆరోపణ కూడా చేసింది. ఈరోజు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆమె మీడియాతో మాట్లాడింది. జనసేన నేత కిరణ్ రాయల్కు తనకు మధ్య జరిగినటువంటి లావాదేవీలు ఏవైతే ఉన్నాయో లావాదేవీలు, ఫోటోలు, ఫోన్ కాల్, ఆడియోలన్నింటిని కూడా ఆమె రిలీజ్ చేసేసింది. ఎవిడెన్స్ ఎవిడెన్స్తో సహా మొత్తం కూడా రిలీజ్ చేసింది. అవి సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. అమ్మాయిల్ని మోసం చేసి డబ్బులు లాక్కోవడమే అతను చేసే బిజినెస్. ఆడవారిని నమ్మించి మోసం చేసినటువంటి సొమ్ముతో కిర‌ణ్ రాయల్ దర్జాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడంట. తన మాటకు ఎదురు చెప్తే ఆడవారిని కూడా చూడకుండా దుర్మార్గంగా కొందరిని కొట్టాడు అని చెప్పేసి కూడా బాధితురాలు లక్ష్మి ఆమె వ్యాఖ్యలు కూడా చేసింది. అందుకే కిర‌ణ్ రాయల్ భార్య రేణుక కూతురే సాక్ష్యం అని చెప్పేసి కూడా చెబుతూ త్వరలో తనలా మరింత మంది బాధితులు బయటకు కూడా వస్తారని చెప్పేసి కూడా ఒక బాంబు అయితే బ్లాస్ట్ చేసింది ఆమె. అదేవిధంగా లక్ష్మి గారు మాట్లాడుతూ తాను మోసపోయానని ఆధారాలు చూపిస్తూ న్యాయం చేయమని చెప్పేసి వేడుకున్నందుకు తనకు వేరే పార్టీలతో సంబంధాలు కూడా ఉన్నాయని చెప్పేసి అంటగడుతున్నాడు ఈ కిర‌ణ్ రాయల్ అని చెప్పేసి కూడా మాట్లాడింది. తాను ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కాదు, జస్ట్ కిర‌ణ్ రాయల్ యొక్క బాధితురాలు అని చెప్పేసి మాత్రమే చెప్పింది. కిర‌ణ్ రాయల్ బాగోతాలన్నీ కూడా బయట పెడుతున్నందుకు తన మీద తప్పుడు కేసులు కూడా నమోదు చేస్తున్నారు. అతని అరాచకాల మీద అన్ని ఆధారాలను కూడా విడుదల చేస్తున్నా భూమన కుటుంబంతో తనకేం సంబంధం లేదని చెప్పేసి కూడా ఆ లక్ష్మి గారు చాలా వివరంగా వివరించడం కూడా జరిగింది. పనిగట్టుకొని ఈ కిర‌ణ్ రాయల్ అనే వ్యక్తి నీచ ప్రచారం కూడా చేయిస్తున్నాడు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సపోర్ట్ తనకు ఫుల్గా ఉందని తనతో తరచూ చెప్పేవాడిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ మద్దతుతోనే కిర‌ణ్ రాయల్ తిరుపతిలో అరాచకాలు కూడా సృష్టిస్తూ ఆ అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నాడని చెప్పేసి కూడా ఆమె స్పష్టం చేసింది. దీని మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించాలి. తన డబ్బు తనకు వచ్చే వరకు పోరాటం చేస్తూనే ఉంటా, అమ్మాయిలను వేధించే పరమ నీచుడనే కిరణ్ మాత్రం ఎవరు కూడా నమ్మొద్దు, నేను మాత్రం వదలను అని చెప్పేసి కూడా ఆమె ఖరాఖండిగా చెప్తూ తన వాట్సాప్ చాటింగ్, అదేవిధంగా ఎప్పుడెప్పుడైతే అతనికి డబ్బులు పంపించాడో ఆ ఎవిడెన్స్ మొత్తం కూడా, ఆ స్టేట్మెంట్స్ మొత్తం కూడా రిలీజ్ చేసింది. ఆడియోస్, వీడియోస్ అన్నీ రిలీజ్ చేసి దొబ్బింది. కిర‌ణ్ రాయల్ గతం గత భాగవతం మొత్తం కూడా చూపించేసింది అంతే. ఇంకా ఈ కిర‌ణ్ రాయల్ ఇంకా తలెత్తి ఎక్కడ పెట్టుకుంటాడో చూడాలి.